మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. ప్రస్తుతం మనం సిద్దిపేటలో ప్రభుత్వ ఆసుపత్రి ముందు సమ్మె చేస్తున్న junior doctors దగ్గర ఉన్నాం. వాళ్ళ డిమాండ్స్ ఏంటి, వాళ్ళు ఎందుకు సమ్మె చేస్తున్నారు, వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. హలో,
హలో అండి,
మీ డిమాండ్స్ ఏంటి, అంటే సమ్మె చేయడానికి కారణం ఏంటి?
మేము junior doctors government medical college Siddipet నుంచి ఈరోజు మేము స్ట్రైక్లో పాల్గొంటున్నాము. ఇలా ఈ సిద్దిపేటలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజ్లో అందరూ junior doctors అందరూ స్ట్రైక్ మీద ఉన్నాము. దీనికి కారణం ఏంటంటే first main reason regularisation of stipends. ఇది ఒక కొత్తగా వచ్చిన ప్రాబ్లం కాదు, చాలా సంవత్సరాల నుంచి ఉన్న ప్రాబ్లమే. ఏమవుతుందంటే ప్రతిసారి మాకు స్టైఫండ్ కావాలనుకుంటే ఇది ఒక three to four months delay అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మేము వెళ్ళి అధికారులను అడిగినా వాళ్ళు దీని గురించి ఏది సాలిడ్గా తీసుకోవట్లేదు, లైక్ ఒక స్టెప్ అనేది తీసుకుంటలేరు. వాళ్ళు కరెక్ట్గా రెస్పాన్స్ ఇవ్వనప్పుడు మేము ప్రతిసారి స్ట్రైక్ నోటీస్ ఇచ్చి స్ట్రైక్కి వెళ్తే కానీ మాకు స్టైఫండ్ అనేది పడతలేదు. దీనివల్ల మాకు ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేదు. ఇప్పుడున్న వయసుకి మేము మా ఫ్యామిలీస్ కూడా సపోర్ట్ చేసుకోవాలి. వాళ్ళకు కూడా ఒక కమిట్మెంట్ అనేది రెగ్యులర్గా మేము ఇంత మనీ ఇంట్లో ఇవ్వగలుగుతాం అనేది మేము చెప్పలేకపోతున్నాము. ఇది ఫైనాన్షియల్ క్రైసిస్ చాలా బేసిక్. అసలు ఇలా వర్క్ చేసే డాక్టర్స్కి మేము అందరము డే అండ్ నైట్ ఇక్కడ వర్క్ చేసే డాక్టర్స్కి కనీసం ఈ మంత్కి మనం వర్క్ చేసిన దానికి ఇంత శాలరీ పడుతుంది, ఈ డేట్కి వస్తుంది అనే స్టెబిలిటీ లేకుంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. సెకండ్ థింగ్, మన స్టేట్లో ఉన్న అతిపెద్ద medical college Osmania medical college. Osmania medical కాలేజ్కి ఒక హాస్పిటల్ అనేది కావాలి. ఇది చాలా పురాతనమైన పురాతనమైన historic and meritorious prestigious hospital. ఇలాంటి హాస్పిటల్లో చాలా మంది పేషెంట్స్కి ఇప్పుడు వరకు ట్రీట్మెంట్ జరిగింది. అలాంటి హాస్పిటల్కి ఇప్పుడు ఒక ప్రాపర్ రూఫ్ అనేది లేకపోయింది. ఆ బిల్డింగ్ ఎప్పుడు కూలిపోతుందో ఆ భయంతో అక్కడ ఉన్న డాక్టర్స్కి పేషెంట్స్కి చాలా ఇబ్బంది అనేది కలుగుతుంది. ఏ ఏ ప్రాబ్లం ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఏ పేషెంట్కైనా సరిగ్గా ట్రీట్మెంట్ అందట్లేదు, లేకుంటే అక్కడ ట్రీట్మెంట్ ఫెసిలిటీస్ లేవు అంటే వాళ్ళందరికీ హోప్ అనేది ఉస్మానియా హాస్పిటల్. అలాంటి పరిస్థితుల్లో ఈ పేషెంట్స్ అందరూ ఉస్మానియా హాస్పిటల్ చేరి చేరినప్పుడు ఆ హాస్పిటల్ సరిగ్గా పరిస్థితులు లేనందువల్ల పేషెంట్స్కి కూడా సరిగ్గా ట్రీట్మెంట్ జరగ జరగట్లేదు, డాక్టర్స్ కూడా సరిగ్గా ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేయలేకపోతున్నారు. థర్డ్ డిమాండ్, వివిధ కాలేజెస్లో వివిధ హాస్పిటల్స్లో బేసిక్ ఫెసిలిటీస్ అనేవి మిస్సింగ్ ఉన్నాయి. ఇవి బేసిక్ ఫెసిలిటీస్ ఎలా అంటే బేసిక్ ఫీవర్ కోసం వచ్చిన పారాసెటమాల్ కావచ్చు, లేకుంటే బీపీ చెక్ చేయడానికి బీపీ మషిన్ కావచ్చు, లేదంటే డాక్టర్స్ గ్లౌజ్ వేసుకోవడానికి గ్లౌజ్ కావచ్చు. ఇలాంటి బేసిక్ ఫెసిలిటీస్ ఎప్పటికీ ఉండట్లేదు. ఇలాంటి బేసిక్ ఫెసిలిటీస్ ఎప్పటికీ హాస్పిటల్లో ఉండాల్సిందే. ఇవి లేకుండా డాక్టర్స్ ప్రాపర్గా ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేయలేరు, వచ్చిన పేషెంట్ కూడా ప్రాపర్ ట్రీట్మెంట్ జరగదు. ఇలాంటి వల్ల అఫెక్ట్ అయ్యేది డాక్టర్స్. ఎందుకంటే మేము మాకు నేర్పిన ఎడ్యుకేషన్ ప్రకారం మేము హెల్త్ కేర్ ప్రొవైడ్ చేయలేకపోతున్నాము. దాంతోపాటు పేషెంట్స్ కూడా వాళ్ళు మంచిగా అవుతలేరు, ఇంప్రూవ్ అవుతలేరు, వాళ్ళకి కరెక్ట్ జస్టిస్ జరగట్లేదు ట్రీట్మెంట్ ఫెసిలిటీ సరిగ్గా లేకపోవడం వల్ల. దీంతోపాటు ఇప్పుడు పేషెంట్స్కి సరిగ్గా ట్రీట్మెంట్ జరిగినప్పుడు వాళ్ళు ఎంతో హోప్ పెట్టుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు బయట ట్రీట్మెంట్ తీసుకోలేక కొందరు వస్తారు. అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ సరిగ్గా అవ్వనప్పుడు, వాళ్ళ పేషెంట్ బెటర్ అవ్వనప్పుడు వాళ్ళు ఒత్తిడి చెంది డాక్టర్స్ మీద అటాక్ చేయడం జరుగుతుంది. ఎంతో మంది డాక్టర్స్ మనం వింటూ ఉన్నాము రాష్ట్రంలో అటాక్ జరుగుతుంది, డాక్టర్స్ ఇంజూర్ అవుతున్నారు అనేది. దీన్ని బట్టి గవర్నమెంట్ దగ్గర నుంచి ఎటువంటి సాలిడ్ స్టెప్ అనేది తీసుకోలేదు. సెక్యూరిటీ ఇష్యూ ఏదో కొత్త విషయం కాదు. ఎప్పటి నుంచో మేము వర్క్ స్పేస్లో మాకు కొంచెం సెక్యూరిటీ కావాలి, ఏదైనా కొంచెం సెక్యూరిటీ ఉంటే, సేఫ్ ఎన్వైరన్మెంట్ ఉంటే మేము కూడా మంచిగా ప్రాక్టీస్ చేయగలమని. కానీ దీని గురించి కూడా గవర్నమెంట్ దగ్గర నుంచి ఎటువంటి లైక్ యాక్షన్ తీసుకోలేదు. మాకు వర్క్ స్పేస్లో సెక్యూరిటీ లేదని మా ఒక బెస్ట్ ఫెసిలిటీ లేకుంటే ఉన్న హాస్టల్స్లో వాటికి proper rooms, washrooms, drinking water facility, food facility అనేది లేదు. వాళ్ళకి ప్రాపర్గా లైబ్రరీస్ లేవు. దీంతో పాటు వర్క్ చేసే డాక్టర్స్కి ఇక్కడ హాస్పిటల్లో twenty four hours, seventy two hours, forty eight hours అనే డాక్టర్స్ వర్క్ చేస్తూ ఉంటారు కంటిన్యూస్గా. ఇలాంటి డాక్టర్స్ కొంచెం బ్రేక్ తీసుకొని కూర్చోడానికి ఒక రూమ్ అనేది లేదు. దాంతోపాటు డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ, ఈ టైంకి ఫుడ్ వస్తుందని ఫుడ్ అనేది లేదు. డ్యూటీలో ఉన్న డాక్టర్స్ వాటర్ కోసం, ఫుడ్ కోసం బయటికి వెళ్ళాల్సి వస్తుంది. బయట నుంచి బయట ఉన్న ఫుడ్ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ డిమాండ్స్ ఫుల్ఫిల్ అవ్వాలని మా డిమాండ్.
ఓకే, స్టైఫండ్ విషయంలో కూడా వీళ్ళకు కావాల్సిన స్టైఫండ్ రావట్లేదు అండ్ మినిమం ఫెసిలిటీస్ కూడా రే- రావట్లేదు. మాకు ఫెసిలిటీస్ అనేది మెయిన్ అని ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు. లేడీ డాక్టర్ కూడా ఉన్నారు, జూనియర్ డాక్టర్, వారితో కూడా మాట్లాడదాం.
నమస్కారం అండి. ఈరోజు ఆ, తెలంగాణ జూనియర్ డాక్టర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో రెండో రోజు ఇండెఫినెట్ స్ట్రైక్ కంటిన్యూ చేస్తున్నాం Government Medical College and Government General Hospital Siddipet నుంచి. మేము మేము ఆల్రెడీ ఒక క్లియర్ కట్గా ఒక రిటర్న్ ఇన్ రిటర్న్ ఫార్మాట్లో ఎయిట్ డిమాండ్స్ని ఫుల్ఫిల్ చేయాలి అని డిమాండ్ చేస్తూ స్ట్రైక్ నోటీస్ ఇచ్చాము. నిన్న టాక్స్కి పిలిచారు, మేము మాట్లాడాము. కానీ ఒక మాట సాయం అనేది ఇన్ని సంవత్సరాల స్ట్రైక్లో ఎప్పుడూ ఒక యాక్షన్ అనేది అవ్వక అవ్వనప్పుడు ఎక్కడ మేము ఆ డిమాండ్స్ ఫుల్ఫిల్ అవ్వలేదు. మేము చేస్తాము అని చెప్పేసి అన- అన- అనడాన్ని మేము విశ్వసించలేం, మేము నమ్మలేం. ఒకటి మా నా నాకు ఓపీజీ అన్నట్టు మాకు రెగ్యులరైజ్ స్టై స్టైఫండ్స్ అనేవి రెగ్యులర్గా రావాలి. ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎన్ని నె- ఎన్ని నెలలకి మాకు స్టైఫండ్ పడుతుందో తెలియని అట్లాంటి సిచ్యువేషన్లో మేము ఉన్నాము. అది అది అట్లా కాకుండా మాకు ప్రతి నెల ఈ డే ఈ డేట్ నుంచి ఈ డేట్ లోపు వస్తుంది, ఇంత వస్తుంది అని ఒక అష్యూరెన్స్ ఇస్తూ ఒక ప్రాపర్ ఛానల్ క్రియేట్ చేసి అష్యూరెన్స్ ఇవ్వాలి అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అష్యూరెన్స్ అనేది జస్ట్ బై వర్డ్స్ కాకుండా ఆర్ ఒక టెంపరరీ సొల్యూషన్ లాగా వన్ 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 ఇయర్ వరకు అయితే మేము చూసుకోగలుగుతాం, తర్వాత మేము చేయలేము అన్న లాంటి సిచ్యువేషన్ కాకుండా ఒక పర్మనెంట్ సొల్యూషన్, అది కూడా చేతలలో ఇది మేము చేస్తాము అని చెప్పడం అనేది మా డిమాండ్. రెండోది, ఉస్మానియా, కాకతీయ లాంటి ప్రెస్టీజియస్ కాలేజెస్, ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉన్న హాస్పిటల్స్ లో ఒక రూఫ్ అనేది లేకపోవడం, పేషెంట్ కేర్ ఎట్లాంటి కేసునైనా సాల్వ్ చేయగలిగే డాక్టర్స్ ఉన్న అట్లాంటి ఇన్స్టిట్యూట్స్ లో ఒక హాస్పిటల్ అనేది లేకపోవడం, అదొక శిథిలావస్థలో ఉండి ఎప్పుడు పడిపోతుందో, ఎవరి మీద పడుతుందో, ఎంతమంది మీద పడుతుందో తెలియని సిచ్యువేషన్ లో ఒక హాస్పిటల్ ఉండడం అది కరెక్ట్ కాదు. మాకు దానికి కొత్త హాస్పిటల్ కావాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. దానికి సంబంధించి మేము చేస్తాము అన్న ఒక మాట సాయం కాకుండా ఈ లొకేషన్ లో ఇన్ని బెడ్స్ ఇస్తాము, ఇంత వర్క్ పవర్ ఇస్తాము, ఇంత మాన్యువల్ పవర్ ఇస్తాము అని మాకు ఒక చేతల్లో మాకు ఆ డిమాండ్ని ఫుల్ఫిల్ చేయాలి. మూడో విషయం ఏంటంటే, ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న అన్ని జి- జిల్లా హాస్పిటల్స్లో బేసిక్ రిసోర్సెస్ కూడా మాకు లేకపోవడం. అంటే junior doctors ఒక at a stretch forty eight hours, sixty hours, seventy two hours డ్యూటీస్లో ఉన్నప్పుడు మాకు ఒక రెస్టింగ్ రూమ్స్ లేకపోవడం, వాష్రూమ్స్ లేకపోవడం, డ్రింకింగ్ వాటర్ లేకపోవడం, హైజీనిక్ ఫుడ్ లేకపోవడం కూడా చాలా పెరిఫరల్ హాస్పిటల్ అంటే డిస్ట్రిక్ట్ జిల్లా హాస్పిటల్స్లో అవుతుంది. దీన్ని కూడా మేము గవర్నమెంట్ నోటీస్కి తీసుకురాగలు తీసుకురావాలి అని అనుకుంటున్నాం. అథారిటీస్ నుంచి బేసిక్ నెసెసిటీస్కి అయితే ఇమీడియట్గా యాక్షన్ కావాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. పబ్లిక్ సర్వీస్ సర్వీస్కి సంబంధించి కూడా బేసిక్ రిసోర్సెస్, ఎక్విప్మెంట్ లేదు. బీపీ అపరేటస్ కానీ, గ్లవ్స్ కానీ, షుగర్ టెస్ట్ చేసే ఎక్విప్మెంట్ కానీ ఇవేమీ లేవు. బేసిక్ టాబ్లెట్స్తోని ఒక్క టాబ్లెట్ ఉండి అన్నింటికి అదే మంది ఇచ్చే ఇవ్వాల్సిన పరిస్థితిలో ఉంది. చిన్న చిన్న వాటికి కూడా పేషెంట్కి మేము సర్వీస్ చేయలేకపోతున్నాం, ట్రీట్మెంట్ ఇవ్వలేకపోతున్నాం. ఇవన్నీ వెంటనే పరిగణలోకి తీసుకోవాలి, యాక్షన్ చేయాలి అని మేము అనుకుంటున్నాం.
సో ఇక్కడ చూసుకుంటున్నట్టయితే కనుక కనీస అవసరాలు కూడా లేవు మాకు, కనీస అవసరాలు తీర్చే స్థితిలో కూడా గవర్నమెంట్ లేదని డిమాండ్ చేస్తున్నారు. ఇంకొక జూనియర్ డాక్టర్ కూడా ఉన్నారు, వారితో మాట్లాడు.
మెయిన్గా అన్ని స్ట్రా స్ట్రైక్ ఎందుకు ఇస్తామంటే స్టైఫెండ్స్ అండి. అసలు మేము స్ట్రైక్ చేస్తే కానీ స్టైఫెండ్స్ పడట్లేదు. ఆ, ఒక త్రీ ఫోర్ మంత్స్ కానీ అసలు స్ట్రైక్ చేస్తే కానీ స్టైఫెండ్స్ పడవు. మా ఫ్యామిలీస్ మా స్టైఫెండ్ పైన ఆధారపడి ఉంటాయి చాలా ఫ్యామిలీ ఫ్యామిలీ ఇక్కడ వేరే అందరు మిడిల్ క్లాస్ వాళ్ళమే ఉన్నాం చాలా మంది. అండ్ సెకండ్ is security అండి. నైట్ డ్యూటీస్ టైంలో అసలు ఏ పేషెంట్ అటెండర్స్ వచ్చి మా పైన దాడి చేస్తారో అర్థం కావట్లేదు. అండ్ వరంగల్ కాకతీయ మెడికల్ కాలేజ్లో రోడ్ రన్ అది సరిగా లేదు. సో ఇంటర్న్షిప్ కూడా కొంచెం స్టైఫెండ్ ఇంక్రీజ్ చేస్తే వాళ్ళ ఫ్యామిలీస్ కూడా కొంచెం ఆ, బాగుపడతాయని, సపోర్ట్ అవుతుందని ఆ, చేస్తున్నాం.
సో వీళ్ళైతే కంప్లీట్ గా స్టైఫండ్ మీదనే మేము ఆధారపడి ఉన్నాము, అదే ఇవ్వకపోతే మాకు చాలా ఇబ్బంది అవుతుందని డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ ఇంకొక లేడీ జూనియర్ డాక్టర్ కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం.
నా పేరు ధరణిశ్రీ, నేను P G post graduate first year చదువుతున్నాను. ఇక్కడ చాలా వరకు గర్ల్స్, ఇది ఒక్క హాస్పిటల్ అనే కాదు, ఈ అన్ని హాస్పిటల్స్లో, ఇది తెలంగాణలో ఉన్న ప్రతి హాస్పిటల్లో లేడీ సెక్యూరిటీ లేదు. మాకు ప్రాపర్ వాష్రూమ్స్ కానీ రూమ్స్ కానీ సెక్యూరిటీ అనేది ఫిమేల్ డాక్టర్స్కి దొరకట్లేదు. మాకు స్టైఫెన్స్ కూడా రెగ్యులర్గా వేసేటట్టు చేయండి. మళ్ళీ ఎవ్రీ టైం మేము స్ట్రైక్ అని చెప్పినప్పుడే అది ఆ రోజు నైట్కి అట్లా క్రెడిట్ అవుతుంది. మేము ఎందుకు అడగాలి? అడగకుండా ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ఆ రోజే ఇవ్వచ్చు కదా. వేరే డిపార్ట్మెంట్స్లో అందరికీ వన్ వీక్ లోపు, మంత్ స్టార్టింగ్ వన్ వీక్ లోపు వస్తున్నప్పుడు ఈ యొక్క హెల్త్ సెక్టార్ ఎందుకు, అది కూడా స్టైఫెండ్స్ డిలే విషయం అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. గవర్నమెంట్ దీని మీద దృష్టి సారించాలని అనుకుంటున్నాను.
స్టైఫండ్ మేము డిమాండ్ చేస్తే గానీ ఇవ్వట్లేదు, ఎందుకు అలా, మాకు రెగ్యులర్ గా స్టైఫండ్ ఇవ్వచ్చు కదా అని డిమాండ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ ఒక లేడీ జూనియర్ డాక్టర్ ఉన్నారు, ఆవిడని కూడా అడిగి తెలుసుకుందాం. మీ స్టైఫండ్ విషయంలో మీ డిమాండ్స్ ఏంటి?
యాక్చువల్లీ మేము అడిగితే గానీ వాళ్ళు ఇవ్వరు అన్నట్టు. ఇప్పుడు నిన్న స్ట్రైక్ అని చెప్పాము, నిన్న నైట్ వేసారు స్టైపెండ్స్. సో మాకు అష్యూరెన్స్ కావాలి, ప్రతిరోజు ఈ డేట్ వరకు మాకు స్టైపెండ్ వస్తుంది అన్నట్టు అష్యూరెన్స్ కావాలి. ఇంకొకటి బేసిక్ ఫెసిలిటీస్ ఉండట్లేవు మాకు హాస్పిటల్లో. ప్రతిదీ చిన్న చిన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎట్లా చేస్తారంటే ఉస్మానియా లాగా మనం కూడా డెవలప్ అవ్వాలి అట్లా అంటారు, కానీ బేసిక్ ఫెసిలిటీస్ అనేది ప్రొవైడ్ చేయరు అసలు. సో అదొకటి, ఆ విషయం వల్ల కొంచెం గవర్నమెంట్.
అయితే స్టైఫండ్ అనేది రెగ్యులర్ గా ఇవ్వట్లేదు అని అంటున్నారు కదా, ఎన్ని నెలలకు ఒకసారి ఇస్తున్నారు, ఎలా ఇబ్బంది పడుతున్నారు మీరు ఆ విషయంలో?
మేము తెలంగాణ junior doctors అసోసియేషన్స్ మొత్తం ఎయిట్ డిమాండ్స్ పెట్టాము. ఇప్పుడు ఈ స్ట్రైక్కి రీజన్ ఎయిట్ డిమాండ్స్ పెట్టాం. ఆ ఎయిట్ డిమాండ్స్లో ఫస్ట్ రీజన్ వచ్చేసి స్టైఫండ్స్, రెగ్యులరైజేషన్ ఆఫ్ స్టైఫండ్స్. అంటే ఎవ్రీ టూ టు త్రీ మంత్స్కి ఒకసారి మాకు స్టైఫండ్స్ రావట్లేదు. అంటే every other family member, every other people, ప్రతి ఒక్కరిలాగా మాకు కూడా ఫైనాన్షియల్ క్రైసిస్ అనేది ఉంటుంది, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. At the age of twenty three, twenty five, twenty six we are working here. So మాకు కూడా ఫైనాన్షియల్ క్రైసిస్ అనేది ఉంటుంది. సో ప్రతి మంత్ మిగతా గవర్నమెంట్ సెక్టార్స్లో before fifth or before tenth అనేది ఒక రెగ్యులర్ డేట్ ఉంది. ఈ డేట్ లోపల ప్రతి మంత్ శాలరీస్ పడతాయి అని చెప్పేసి. So why not in the health sector? మేము త్రీ త్రీ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి, when we feel like we are completely in the financial crisis అన్నప్పుడు ఒక స్ట్రైక్ నోటీస్ ఇస్తాం. ఆ నోటీస్ ఇచ్చినప్పుడు ఇమీడియట్లీ we get stipends. అట్లా ప్రతిసారి ఎవ్రీ టూ టూ త్రీ మంత్స్కి ఒకసారి వచ్చి మేము స్ట్రైక్ చేయాలి అనేది కాదు కదా. There should be some permanent solution. ఇంకోటి ఇంక్రిమెంట్, స్టైఫండ్ ఇంక్రిమెంట్. ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి fifteen percent of the increment అని చెప్పి ఆల్రెడీ గవర్నమెంట్ ఆర్డర్ పాస్ అయింది. సో ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇంక్రిమెంట్ కోసం కూడా మేము ప్రతిసారి స్ట్రైక్ చేయాలి అంటే ఇది ఎట్లుందంటే, మేము ఇక్కడ twenty four to forty eight hours అంటే వన్ టు టూ డేస్ కంటిన్యూస్గా without proper sleep and food మేము వర్క్ చేస్తున్నాం. సో అది మా బేసిక్ రైట్, టైంకి స్టైఫండ్స్ రావడం అనేది. ఇంకా ఇంక్రిమెంట్ అనేది కూడా మా బేసిక్ రైట్. వాటి కోసం మేము ప్రతిసారి ఇట్లా స్ట్రైక్ చేయాలి అనేది కరెక్ట్ కాదు. ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించాలి. ఇంకొకటి, మేము చేసిన ఎయిట్ డిమాండ్స్లో స్టైఫండ్స్ ఒకటే మాకు పర్సనల్లీ రిలేటెడ్ టు డాక్టర్స్. మిగతా seven demands it's directly related to the patients. పేషెంట్స్కి మంచి ట్రీట్మెంట్ రావాలి. వాళ్ళు ఇక్కడికి ఒక డిసీజ్తో కానీ ఒక బాధతో వస్తారు. సో మేము ఇక్కడ వాళ్ళని హీల్ చేయడానుకున్నాం, ట్రీట్ చేయడానుకున్నాం. సో ఆ రిక్వైర్మెంట్స్, బేసిక్ రిక్వైర్మెంట్స్. ఇప్పుడు ఉస్మానియాలో కొత్త బిల్డింగ్ అడుగుతున్నాము. కొత్త బిల్డింగ్ అది ఎందుకు అడుగుతున్నాము? పేషెంట్స్ అక్కడ బెడ్స్ సరిపోక ఒక బెడ్కి ఇద్దరు ముగ్గురు ఉండాల్సి వస్తుంది. ఇంకా పేషెంట్స్ చెట్ల కింద అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. అవసరం ఈ రాష్ట్ర ప్రజలకు ఉందా నిజంగానే? సో గవర్నమెంట్ అనేది ప్రజల కోసం, ప్రజల ద్వారా, ప్రజల కొరకు అని అని అంటారు కదా, of the people, by the people, for the people అని చెప్పి, అది ఎంతవరకు అవుతుంది? సో ప్రజలకి ఆ నిజంగా చెట్ల కింద బెడ్కి ఇద్దరు ముగ్గురు ఉండి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉందా? లేదు కదా. ఇంకొకటి, డిస్టిక్ ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇచ్చారు. అంటే ఇక్కడున్న ప్రజలు హైదరాబాద్కి వెళ్ళడానికి ఇబ్బంది పడి ఇక్కడికి వస్తారు చుట్టుపక్కల గవర్నమెంట్ కాలేజెస్కి. సో ఇక్కడున్న డాక్టర్స్కి we are ready to provide service. అది ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా, ఫార్టీ ఎయిట్ అవర్స్ అయినా, if if it take seventy two hours continuously without sleep, మేము సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి రెడీ ఉన్నాం. కానీ మేము అది చేయడానికి మాకు ఎనఫ్ ఫెసిలిటీస్ ఉండట్లేదు.
ఇవి న్యూలీ ఎస్టాబ్లిష్ హాస్పిటల్స్ అనుకుంటే ఓకే, ఉస్మానియా గాంధీలో కూడా బేసిక్ ఫెసిలిటీస్ ఉండట్లేదు. సో స్టేట్లో పేషెంట్కి ఏ ఎంత సీవియర్ సిచ్యువేషన్ ఉన్నా, ఎంత సీరియస్ సిచ్యువేషన్ ఉన్నా ఒక హోప్ ఉంటుంది. సో ఉస్మానియాకి వెళ్తే మనకి ట్రీట్మెంట్ అవుతుంది, మా వాళ్ళు మా ఫ్యామిలీ మెంబర్ ఇప్పుడు సఫర్ అవుతున్నాడు, అక్కడికి వెళ్తే మంచి ట్రీట్మెంట్ వస్తుంది, బతుకుతారు అని. కానీ అక్కడే ఇనఫ్ ఫెసిలిటీస్ ఉండట్లేదు. ఇంకొకటి ట్రీట్ చేసే డాక్టర్స్కి కూడా బేసిక్ ఫెసిలిటీస్ ఉండాలి. మేము ఇక్కడ ఇంత వర్క్ చేస్తున్నప్పుడు మాకు proper food, proper drinking water facility, proper resting rest తీసుకోవడానికి ప్రాపర్ ఫెసిలిటీస్ ఉండాలి. వాటి కోసం డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి పేషెంట్స్కి వాళ్ళ బేసిక్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఆ మెడిసి మెడిసిన్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాటి కోసం డిమాండ్ చేస్తున్నాం.
సో చూసారు కదా, junior doctors అయితే చాలా డిమాండ్స్ తో ఇక్కడ కూర్చున్నారు. స్టైఫండ్స్ మాకు ఇస్తేనే మాకు స్టైఫండ్స్ మీదనే ఆధారపడి ఉన్నాము, మా ఫ్యామిలీస్ కూడా ఆధారపడి ఉన్నాయని అంటున్నారు. అంతేకాకుండా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాల్లో మాకు మాత్రమే కాదు, మేము సర్వీస్ చేయాలంటే పేషెంట్స్ కి మేము సర్వీస్ చేయాలంటే కూడా అందుకు కావాల్సిన ఫెసిలిటీస్ కూడా మాకు లేవు అని డిమాండ్ చేస్తున్నారు. సో చూద్దాం మరి ఎంతవరకు వెళ్తుంది ఇది అనేది. కెమెరామెన్ అంజీతో సంధ్యా, సుమన్ టీవీ, సిద్దిపేట.